పెంచిన పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, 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 తగ్గించాలి,
ముందుకు వెళ్ళాలి నేను. అనియా ఒకసారి ఒకసారి భయ్యా ఒకసారి.
తగ్గించాలి, తగ్గించాలి. ఆరు లక్షల కోట్ల పైచీలకు మాత్రమే అప్పులు ఉన్నాయనేటువంటిది తేలింది. పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉందని తెలిసినప్పటికీ కూడా మీరు ఈ సూపర్ సిక్స్ని అమలు చేసే విధానంలో మేము హామీలు ఇస్తూ ఉన్నాము. తప్పనిసరిగా రాష్ట్ర ప్రజలకి కార్యక్రమాలన్నీ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి మీరు మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చారు. మరి తీరా పద్నాలుగు లక్షల కోట్ల అప్పు లేదు కదా, అప్పు అనేటువంటిది పద్నాలుగు లక్షల కోట్ల కన్నా తక్కువే ఉంది కదా. అటువంటప్పుడు మీరు చెప్పినటువంటి ఈ సూపర్ సిక్స్ హామీలన్నింటినీ కూడా ఎందుకు అమలు చేయలేకపోతా ఉన్నారు? ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ వినియోగదారుల మీద ఈ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలను కూడా ఏ విధంగా మీరు భారాన్ని మోపుతా ఉన్నారు? మరి ఆ రోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు డిస్కమ్లకి ప్రభుత్వం నుంచే నిధులు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఆదుకునేటువంటి కార్యక్రమాన్ని కూడా చేయడం జరిగింది. మరి ఈరోజు మీరు సైతం ఆ రోజు ఏ విధంగా అయితే ప్రభుత్వంలో డిస్కమ్లకు ఆదుకునేటువంటి కార్యక్రమం ప్రభుత్వం చేపట్టిందో, ఈరోజు ఈ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలని కూడా మరి వినియోగదారుల మీద రుద్దే కార్యక్రమం చేయకుండా వెంటనే వెనక్కి తగ్గాలి. మరి ఈ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలను కూడా ప్రభుత్వమే వినియోగదారుల తరపున భరాయించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి వినియోగదారుల తరపున వైఎస్ఆర్ పార్టీ మరి వాళ్ళ తరపున ఎప్పుడు కూడా పోరాటం చేస్తూ రేపు రెండు వేల రేపు ఇరవై ఏడవ తేదీన జరిగేటువంటి కార్యక్రమం ఇది అన్ని నియోజకవర్గాల్లో కూడా అక్కడ ఉన్నటువంటి మరి మాజీ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో, సమన్వయకర్తలు ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరి తాలూకా సహకారాన్ని తీసుకొని నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్లో ఉన్నటువంటి డిఈ ఆఫీస్ కానీ ఏడీ ఆఫీస్ కానీ ఈ రెండు లేకపోతే సబ్ స్టేషన్ ఉంటే సబ్ స్టేషన్ వద్దకు మరి వీళ్ళందరూ కూడా తోడుకొని వెళ్ళి ఏదైతే వినియోగదారులు పడుతున్నటువంటి ఇబ్బందులు పెంచినటువంటి ధరలనే రేట్లనే కాకుండా మరి ఏదైతే మరి ఇప్పుడు స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. ఆ రోజు స్మార్ట్ మీటర్లు బిగించేటప్పుడు లోకేష్ ఏం మాట్లాడారు? అసలు స్మార్ట్ మీటర్లు బిగించడానికి వచ్చే వాళ్ళని తన్ని బయటికి పంపించండి అని చెప్పి మాట్లాడినటువంటి ఈరోజు ఈ లోకేష్ బాబు ఏ విధంగా స్మార్ట్ మీటర్లని ఈ ఉమ్మ కూటమి ప్రభుత్వంలో బిగించడానికి మరి ఏదైతే స్టేజ్ వైజ్ చేసుకొస్తూ ఉన్నారు, ఇప్పుడే కొన్ని కేటగిరీలకి స్మార్ట్ మీటర్లు బిగిస్తూ ఉన్నారు. మళ్ళా ఇంటింటికి ప్రతి ఇంటికి కూడా తీసుకొని వెళ్ళి బిగించే ఏర్పాట్లు చేస్తున్నారు. వీటి నుంచి కూడా వైదొలగాలి. ఎట్టి పరిస్థితులు కూడా ఎక్కువ రీడింగ్లు చూపించేటువంటి అవకాశం ఉంది కాబట్టి స్మార్ట్ మీటర్లు బిగిస్తే ఆ స్మార్ట్ మీటర్లు కూడా బిగించే కార్యక్రమాన్ని కూడా నిలుపుదల చేయాలని చెప్పి వినియోగదారులందరి తరపున కూడా మేము వైఎస్ఆర్ పార్టీ మరి ఈ కార్యక్రమాన్ని మరి చేపడుతూ ఉంది. ఇరవై ఏడవ తేదీన ప్రతి ఒక్కరు కూడా వినియోగదారుల తాలూకు సహకారాన్ని తీసుకొని ఏదైతే సబ్స్టేషన్కి అయితే సబ్స్టేషన్కి, ఏడీ ఆఫీస్కి కానీ, డి ఆఫీస్కి కానీ అందరూ అందరూ కూడా సమన్వయంగా ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి ప్రతి ఒక్క నియోజకవర్గ సమన్వయకర్త బాధ్యత తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు వారు చేసినటువంటి మాకు ఇచ్చినటువంటి ఏదైతే బాధ్యతను అప్పచెప్పారో ప్రజల తరపున వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం పోరాడుతుంది. ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉంటే ప్రజలకి ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా సాచురేషన్ మోడ్లో పార్టీ, కులం, మతం ఏది చూడకుండా అందరికీ అన్ని కార్యక్రమాలు కూడా ఇచ్చినటువంటి డేట్ ప్రకారంగా అన్ని కార్యక్రమాలను కూడా కరోనాకు సైతం లెక్క చేయకుండా రాష్ట్రం ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా, కరోనా ఏర్పడినటువంటి పరిస్థితుల్లో కూడా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నప్పుడు కూడా ఏ ఒక్క పథకాన్ని కూడా ఎక్కడ నిలుపుదల చేయకుండా అందరికీ ఒకేసారి సమన్యాయం చేసే విధంగా పాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అటువంటి కార్యక్రమాన్ని ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకునే విధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరి మంత్రులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, డిప్యూటీ ముఖ్యమంత్రి కావచ్చు, ఎవరైనా సరే మరి ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని త్వరితగతిన వారికి ఇచ్చేటువంటి హామీలు నిలబెట్టుకునే విధంగా ప్రజలకి అవసరాలు తీరే విధంగా కార్యక్రమాల్ని అమలు చేయాలని, ఒకవేళ ఈ సూపర్ సిక్స్ కార్యక్రమాల్ని అమలు చేయలేకపోయినట్లయితే ప్రజల తరపున అంచెలంచెలుగా మరి ఈ కార్యక్రమాన్ని మరి పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.